మనిషి బ్రతికుండగానే చనిపోయేలా చేసేవి రెండే రెండు కారణాలండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసేసేయండి ముందుగానే. నాకు తెలిసి రెండంటే రెండు అనమాట. ఒకటి అనుమానం. అనుమానం ఒక పెద్ద పెనుభూతం లాంటిది. ఇంకొకటి అవమానం. ఈ రెండే నాకు తెలిసినంత వరకు ఈ రెండే. మీకు తెలిస్తే కామెంట్ చేసేసేయండి. ఇంక ఈ వీడియో విషయానికి వచ్చేపాటికి ఇంక ఈరోజు సాటర్డే కదండి. ఇంకా ఆంజనేయ స్వామి పూజ అయితే చేసుకొని తమలపాకు మాల కూడా వేసుకున్నాను. ఇంక సాటర్డే ఇంక వెజ్ అయితే నాన్ వెజ్ అయితే తినం కదా అందుకని చెప్పేసి ఇంక వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశాను. అవి రెండు కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను ఒక 10 రూపీస్కి అయితే. ఇంకా ప్రాసెస్ అంతా ఇంకేముంది, మీకు తెలిసే ఉంటుంది వెజిటేబుల్ బిర్యానీ అంటే కిచిడి పలావ్ ఎలా చేయాలనేది. సింపుల్గా అయితే ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ అని ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇన్నిట్లోకి అయితే నేనైతే ఇంకా పెరుగు చట్నీ అయితే చేశాను. ఆనియన్ ఇంకా క్యారెట్ కొత్తిమీర సన్నగా కలిపి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఎంతో సింపుల్గా నాకు ఈ కిచిడి పలావ్లోకి అయితే పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.